నమస్తే, నేను Roja. Welcome to special focus. Tirumala చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి. లడ్డూ పాలిటిక్స్ హై వోల్టేజ్ వార్ని తలపిస్తున్నాయి. Chandrababu Jagan ల మధ్య మాటల మంటలు రేగుతున్నాయి. Jagan తిరుమల టూర్పై రగడేంటి? డిక్లరేషన్ మీద ఎవరు ఏమన్నారు? వైసీపీ అధినేత ఆరోపణలేంటి? Chandrababu ఇచ్చిన కౌంటర్లేంటి? ఒక సీఎంగా ఐదేళ్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన వ్యక్తిని తిరుమలకి వెళ్లకూడదని అంటారా అని ప్రభుత్వాన్ని వైసీపీ అధినేత Jagan ప్రశ్నించారు. మతం ఏంటని ప్రశ్నిస్తారని నిలదీశారు. Jagan తిరుమలకు వెళ్లలేక ఏవో సాకులు చెప్తున్నారని సీఎం Chandrababu నాయుడు విమర్శించారు. వెళ్లవద్దని చెప్పారా? నోటీసులు ఇచ్చారా? ఇస్తే మీడియాకు చూపించాలన్నారు.
నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం.
ఆటోమేటిక్గా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో అక్కడ యాక్ట్ ఆఫ్ థర్టీ అంటే పది మంది గుమికూడకూడదని తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు ఆయన మాట్లాడేది చూస్తే ఆయనకి ఏ సాకులు ఉన్నాయో నాకు తెలియదు పోకుండా ఉండడానికి. కానీ ఆయన ఏదో నిలిపేశారు, నోటీస్ ఇచ్చారు మాట్లాడుతున్నారు. కానీ షో ఎనీ నోటీస్? నేను స్ట్రైట్గా అడుగుతాను, నీకు నోటీసులు ఏమైనా ఇచ్చారా? నిన్ను వెళ్ళవద్దని ఎవరన్నా చెప్పారా? ఇస్తే చూపేయండి మీడియాకి.
గొడవలు క్రియేట్ చేసేందుకే డిక్లరేషన్ సబ్జెక్ట్ తీసుకొచ్చారు అన్నారు Jagan. ఇంతకుముందు తిరుమల వెళ్లాను, ఇప్పుడెందుకు వెళ్లొద్దన్న Jagan మాటకి Chandrababu కౌంటర్ ఇచ్చారు. ఇంతకుముందు Jagan చట్టాన్ని ధిక్కరించారని, ఇంకా ఎందుకు ఉపేక్షించాలని అన్నారు.
Chandrababu నాయుడు చేసిన ఈ పాపం కడగబడాలి. ఈ పాపం రాష్ట్ర ప్రజల మీదకి రాకూడదు. పాపము చేసిన Chandrababu మీద మీ దగ్గరే కట్టడి కావాలి. దానికోసం దానికోసం టాపిక్ డైవర్ట్ కాకూడదనే ఉద్దేశంతో నా టాప్ నా పర్యటనను పోస్ట్ పోన్ చేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి వైఎస్ఆర్సీపీ అభిమానించే వాళ్ళే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోరే ప్రతి ఒక్కరూ కూడా, అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మీ మీ ప్రాంతాలలో, మీ మీ నియోజకవర్గాలలో, మీ మీ గ్రామాలలో, మీ గుళ్ళల్లో పూజలు చేయించండి.
నేను అడిగిన స్ట్రైట్ క్వశ్చన్, మీరు రాత్రిలో బైబిల్ చదువుకుంటానంటారు, ఓకే, తప్పులేదంట, నేను నేను తప్పు పట్టను.
That is your right. Day time చదువుకోవచ్చండి, ఎందుకు రాత్రి చదవడం? ఓకే, క్రిస్టియన్ నువ్వు ఒప్పుకున్నాక అక్కడ డిక్లరేషన్ ఏమంటున్నాం, ఎందుకు ఇవ్వవు అని అడుగుతున్నాం. అంటే మీరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరు ఇచ్చారంటున్నాను నేను, అంతవరకే.
తన మతం మానవత్వమని డిక్లరేషన్లో రాసుకుంటే రాసుకోండన్నారు Jagan. అన్ని మతాల సాంప్రదాయాలను పాటిస్తానన్నారాయన. తిరుమల వెళ్లడానికి ఇష్టం లేకనే నెపం వేరే వాళ్ల మీద వేస్తున్నారంటూ Chandrababu ఆయన మాటలకు కౌంటర్ ఇచ్చారు.
హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
ఇక్కడ కూర్చొని కావాలని మళ్ళీ నెపం వేరే వాళ్ళ మీద వేయడానికి ఇష్ట ఇష్టం లేదు పోవడానికి, అక్కడికి పోతే సంతకం పెట్టాలి, సంతకం పెట్టేది ఇష్టం లేదు, సంతకం పెట్టకుండా దౌర్జన్యం చేయాలి, దౌర్జన్యం చేయడానికి వీలు లేదు. కాబట్టి మీ యొక్క సమస్య అది. We are very clear. నేను అదే చెప్పాను మొన్న మీకు అందరికీ, నేను ఒక చట్టం తీసుకొస్తున్నాను, ఇతర మతస్థులు ఎవరికి వెళ్ళాలన్నా ఏ మతమైనా సరే, ఒక మతమని కాదు, ప్రార్థనా మందిరాల్లో కానీ లేకపోతే వేరే మతాల్లో చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ ఎక్కడైనా సరే వాళ్లే పనిచేయాలి.
నెయ్యిలో కల్తీ జరిగిందని, జూలై ఇరవై మూడున రిజెక్ట్ అయిన ట్యాంకర్లలోని నెయ్యి వాడలేదని ఈవో క్లియర్ కట్ గా చెప్పారని Jagan అన్నారు. అలాంటప్పుడు రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదిన అన్నీ తెలిసి Chandrababu ఏ రకంగా అబద్దాలు ఆడారని ఆయన ప్రశ్నించారు. ఈవో పదే పదే కల్తీ జరిగిందని చెప్పిన విషయం Jagan కు గుర్తులేనట్టుందని Chandrababu ధీటుగా బదులిచ్చారు.
వనస్పతి ఆయిల్ అడల్ట్రేషన్ చేసినారని కూడా ఆయన అన్నాడు. మరి క్లియర్ కట్గా ఇరవై మూడో తారీఖునే, జూలై ఇరవై మూడో తారీఖునే ఈఓ వెరీ క్లియర్గా వాడకంలోకి ఇది తీసుకొని రావలే రాలేదు అని చెప్పి ఇంత క్రిస్టల్ క్లియర్గా చెప్పినా కూడా రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున Chandrababu నాయుడు గారు అనే వ్యక్తి అన్నీ తెలిసి తాను ఏ రకంగా అబద్ధాలు ఆడాడో.
కల్తీని జరగలేదు అంటూనే ఈవో చెప్పాడంటాడు, జరగలేదని ఈవో పదే పదే చెప్పాడు. ఏదైతే ఆ కంపెనీ ఉందో, ఏఆర్ కంపెనీ, ఏఆర్ డైరీ, ఆ డైరీ ఎనిమిది ట్యాంకర్లు పంపించింది.
నాలుగు ట్యాంకర్లు కన్జ్యూమ్ చేశారు. పదే పదే వచ్చిన కంప్లైంట్ చూసిన తర్వాత ఈవో చెప్పినా వినలేదు కాబట్టి ఈ నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేసినప్పుడు ఎన్డీడీబీకి పంపించారు, టెస్టింగ్ పంపించారు.
రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని దిగజారుస్తున్నారని Jagan ఆరోపించారు. ప్రసాదం పుచ్చుకునే ప్రతి ఒక్కరిలో అనుమానపు బీజాల్ని నాటడం అపవిత్రం కాదా అని ప్రశ్నించారు. అయితే తెలిసో తెలియకో తప్పు జరిగినా విచారం వ్యక్తం చేయొచ్చన్నారు Chandrababu. అలా కాకుండా Jagan ఎదురుదాడి చేస్తున్నారంటూ ఆయన ఫైర్ అయ్యారు.
దగ్గర ఉండి కావాలని అబద్ధాలు చెప్పి అనుమానపు బీజాలు ప్రసాదం పుచ్చుకునే ప్రతి ఒక్కరిలోనూ లేపడం దుర్మార్గం కాదా అని అడుగుతా ఉన్నా, అపవిత్రం కాదా అని అడుగుతా ఉన్నా. నీ రాజకీయ స్వా నీ రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నావు. నీ రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి సంబంధించిన విశిష్టతను దిగజారుస్తా ఉన్నావు. జరగనిది జరిగినట్టుగా, అనిమల్ ఫ్యాట్తో తయారు చేసినట్టుగా ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తా ఉన్నావు.
ఒక్కొక్కసారి తప్పు జరుగుతుంది. తప్పు జరిగినప్పుడు తెలుసో తెలియకుండా జరిగినా కూడా దేవుణ్ణి ప్రార్థించడానికి కొన్ని పూజలు చేశారు, అక్కడ పవిత్ర ఉత్సవాలు చేశారు. కనీసం నీకు తెలిసి జరిగినా తెలియక జరిగినా తెలిసి తెలియకుండా జరిగినా నువ్వు కూడా క్షమాపణ కోరచ్చు, విచారాన్ని వ్యక్తం చేయొచ్చు. విచారాన్ని కూడా వ్యక్తం చేయకుండా ఎదురుదాడి చేయడం ఏంటండి? నేను ఎక్కడ చెప్పానండి? ఆ రిపోర్ట్ ఏదో వినిపిస్తున్నా, దానిపైన సిట్ వేసాను నేను. ఏటో అతనే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ, ఎందుకంటే ఒకసారి కొంతమంది ఫాలో గారు కాబట్టి అబద్ధాలు చెప్తే పదే పదే కొంతమంది అయినా నమ్ముతారనే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు వీళ్ళు.
టీటీడీ బోర్డుకి ఒక రేంజ్ ఉందన్నారు Jagan. దేశంలోని అనేక రాష్ట్రాల నుంచి సభ్యత్వం కోసం డిమాండ్ ఉంటుందన్నారు. అలాంటి కూర్పుతో కూడిన బోర్డులో ఏ ఒక్కరూ తప్పు చేయలేరని అని Jagan అన్నారు. అయితే టీటీడీ బోర్డు సభ్యుల నియామకాల్ని ఎవరూ తప్పు పట్టడం లేదని బాబు అన్నారు. యాభై మందితో జంబో చేయడమే తప్పన్నారాయన.
ప్రసిద్ధి కాంచిన బోర్డు, మామూలుగా దాంట్లో బోర్డులో సభ్యులు కూడా దేశం మొత్తం నుంచి కూడా దాంట్లో సభ్యత్వం తీసుకుంటారు. కేంద్ర మంత్రులు రికమెండేషన్ చేస్తారు టీటీడీ బోర్డు బోర్డుకు సంబంధించిన బోర్డు మెంబర్స్ను. చుట్టుపక్కల రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా రికమెండ్ చేస్తారు టీటీడీ బోర్డుకు సంబంధించిన బోర్డు సభ్యత్వం కోసం. అంటే వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలలో వాళ్ళు విశిష్టత ఉన్న వ్యక్తులనుగా భావించిన వాళ్ళను వాళ్ళు రికమెండ్ చేస్తారు. అటువంటి కూర్పుతో కూడిన టీటీడీ బోర్డు అది.
అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా తప్పు చేయాలనుకున్నా కూడా తప్పు చేయలేని పారదర్శక పద్ధతిలో టీడీ టీటీడీలో ఓవర్ the decades systems అన్నీ ఇవాల్వ్ అయి ఉన్నాయి. అక్కడ వచ్చే వాళ్ళు కూడా బోర్డు మెంబర్స్ కూడా ప్రసిద్ధిగాంచిన వ్యక్తులు. పారదర్శక విధానంతో దేవునికి ఇంకా ఎంత ఎలా ఎలా చేస్తే మంచి, దేవునికి ఇంకా మంచి చేయాలి అని తపన తాపత్రయంతో అక్కడ బోర్డు మెంబర్స్గా వాళ్ళు కూర్చొని నిర్ణయాలు తీసుకుంటారు.
బీజేపీ చెప్పిన ఇది ఉంటే కూడా అండి, మీకు పర్మిషన్ ఇచ్చారా బీజేపీ కానీ రాజకీయ పార్టీలు కానీ రాజ్యాంగం కానీ మీరు పోవడానికి? అక్కడ సాంప్రదాయాలు గౌరవించొద్దని ఎవరన్నా చెప్పారా మీకు? బ్లాక్మెయిల్ చేయడం ఏంటండి? నేను వేసాను, వేసింది మామూలుగా అక్కడక్కడ ఉంటే మంచి వ్యక్తులు ఉంటే అన్ని రికమెండేషన్లు డిఫరెంట్గా వస్తాయి, ప్రాసెస్ చేస్తాం, చేసినప్పుడు మంచి వ్యక్తులు అనుకున్నప్పుడు వేస్తాం. దాంట్లో ఎవరు తప్పట్టారు, ఎవరు తప్పట్లేదు. మీరు వేసింది యాభై మందిని జంబో చేయడం అయి తప్పు. వెంకటేశ్వర స్వామిని రాజకీయానికి ఉపయోగించడం తప్పు, అది వ్యాపారానికి ఉపయోగించడం ఇంకా తప్పు, ఇంకో పక్క పైరువులకు ఉపయోగించడం ఇంకా తప్పు.
ఎన్నో ఏళ్లుగా జరుగుతున్న టెండర్ల ప్రక్రియనే కొనసాగించామని Jagan చెప్పారు. క్వాలిటీ మెయింటైన్ చేసే సంస్థకే కాంట్రాక్ట్ అప్పగించామని స్పష్టం చేశారు. ట్రేడర్స్ ని ఎంకరేజ్ చేసి నాసిరకం పదార్థాలు వాడుతూ తప్పుడు పనులు చేశారని Chandrababu కౌంటర్ ఇచ్చారు.
ఇవి కొనుగోలు చేసే నెయ్యి కానీ ఈ పదార్థాలు కానీ కొనుగోలు చేసే ఈ కార్యక్రమం ఆరు నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. తిరుపతిలో నెయ్యి కొనుగోలు చేసే కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం. దీనికి సంబంధించి దశాబ్దాలుగా జరుగుతూ ఉన్న కార్యక్రమం ఇది. ఇదేదో కొత్తగా ఒకరి వల్ల ఇప్పుడు జరుగుతూ ఉన్న కార్యక్రమం కాదు ఇది. ఆరు నెలలకు ఒకసారి ఈ టెండర్లు పిలుస్తారు. ఆరు నెలలకు ఒకసారి ఈ టెండర్ల ద్వారా ఎవరైనా కూడా క్వాలిఫై అయితే ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా కూడా ఇప్పుడు ఏదో కొత్తగా పెట్టినటివి అంతకన్నా కాదు. ఇవన్నీ రొటీన్గా దశాబ్దాలుగా జరుగుతూ ఉండేటివి. తిరుపతి లడ్డు అంటే విశిష్టత ఉంది. వాళ్ళ తిరుపతి లడ్డు అని అంటే నా చిన్నప్పటి నుంచి కూడా తిరుపతి లడ్డు అని అంటే ఒక విశిష్టతగా దాన్ని చూసే పరిస్థితి.
ట్రేడర్స్ని ఎంకరేజ్ చేసి తక్కువ ధరకి ఇచ్చారని రివర్స్ టెండరింగ్కి వెళ్ళి ఇలాంటి నాసిరకం నెయ్యి తీసుకొచ్చి అపవిత్రం చేసి ప్రజ ఎన్నిసార్లు భక్తులు ఆందోళన చేశారండి. అక్కడ అన్నం బాలే, అన్నదానంలో అన్నం బాగాలేదని, భోజనం బాగాలేదని ఎన్నిసార్లు చెప్పారండి? అదే మాదిరిగా రూములు బాగాలేవని ఎన్నిసార్లు చెప్పారండి? ప్రసాదం బాగాలేదని ఎన్నిసార్లు డెమాన్స్ట్రేట్ చేశారండి? అలాంటి నాసిరకమైనటువంటి పదార్థాలను వాడి ఇలాంటి తప్పుడు పనులు చేసి ఇప్పుడు మాట్లాడుతూ ఇవన్నీ కూడా ఈఓ చెప్పలేదు, రిపోర్ట్లు లేవు, నేను మాట్లాడాను.
గుజరాత్ నుంచి వచ్చిన ఎన్డీడీబీ నివేదికలో ఖచ్చితత్వం లేదన్నారు Jagan. ఆ రిపోర్ట్లో వాళ్లే ఒక డిస్క్లైమర్ రాశారని అన్నారు. ఉన్న స్టాండర్డ్ వాల్యూస్లో డీవియేషన్స్ ఉన్నాయన్నారు. తిరుమల పవిత్రతే తమకు ముఖ్యమన్నారు Chandrababu.
ఆ ఎన్డీడీబీ రిపోర్ట్, ఆ గుజరాత్ నుంచి వచ్చిన ఎన్డీడీబీ రిపోర్ట్, పోనీ ఆ రిపోర్ట్ అన్నా కానీ ఖచ్చితత్వం ఖచ్చిత ఖచ్చితత్వం ఉందా? ఆ రిపోర్ట్ అయినా ఖచ్చితమైన రిపోర్టా అని అంటే ఒకసారి గమనిస్తే ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లైమర్లు రాసినారు. ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లైమర్లు రాశారు. ఏమని రాశారు? The S value అంటే ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ, ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ కన్నా ఉన్న స్టాండర్డ్ వాల్యూ ఆ శాంపుల్స్లో డీవియేషన్స్ ఉన్నాయి. కానీ హౌఎవర్ హౌఎవర్ కానీ ఈ సర్కమ్స్టాన్సెస్లో ఒక false positive result can also be obtained. అంటే ఇలాంటి సర్కమ్స్టాన్సెస్లో ఒక false positive result can also be obtained అని డిస్క్లైమర్ కూడా ఇచ్చారు.
ఎందుకు ఇది రిజెక్ట్ చేశారు కదా అని మాట్లాడుతున్నారు. రిజెక్ట్ చేశారు. ఎందుకు రిజెక్ట్ చేశారు? అంత మునుపంతా కూడా యాక్సెప్ట్ చేశారు, వాడేశారు. ఇది ఎన్డీడీబీకి పంపించారు కాబట్టి, అక్రిడిషన్ పంపించి టెస్ట్కి పంపించారు కాబట్టి, టెస్ట్లో ప్రూవ్ అయింది కాబట్టి రిజెక్ట్ చేశారు. ఇంత మునుపు చేయలేదా అంటే చేయలేదు. అడల్ట్రేషన్ టెస్ట్లే లేవు అక్కడ. ఇప్పుడు పెడుతున్న world class testing equipment laboratories అన్నీ పెడతాం. అందరితో మాట్లాడతాం, దేశంలో ఉండే ఎక్స్పర్ట్స్ అందరితో మాట్లాడతాం. మాట్లాడి purity is important, sanctity is important, పవిత్రత.
గతంలో ఎన్నోసార్లు తిరుమలకు వెళ్లానని Jagan అన్నారు. అప్పుడు లేని రాద్ధాంతం ఇప్పుడే ఎందుకంటూ ప్రశ్నించారు. గతంలో రూల్స్ వైలేట్ చేశామని ఇప్పుడు చేస్తారా అని Chandrababu ఫైర్ అయ్యారు.
Jagan ఏమన్నా కొత్తనా? రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా కొత్తనా? నా మతం ఏమిటని తెలీదా ఎవరికైనా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? నా కులం ఏమిటి అని చెప్పి ఎవరికి తెలీదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు వస్త్రాలు నాన్నగారే సమర్పించారు. నాన్నగారు కొడుకునే కదా నేను. నేను కూడా తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకుముందు కూడా, ముఖ్యమంత్రి కాకమునుపు. అంతెందుకు, నా పాదయాత్రలో నా పాదయాత్ర మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని మొదలెట్టా.
నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. కొండెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తర్వాతనే ఇంటికి పోయా.
నేను ఇంత మునుపు కూడా పోయాను, నేను ఎందుకు పోకూడదంటే, ఇంత మునుపు మీరు రూల్ వైలేట్ చేస్తే మళ్ళీ చేయాలనా? ఇంత మునుపు చట్టాన్ని ధిక్రమించి మీరు బెదిరించి లోపలికి పోతే శాశ్వతంగా అధికారం అవుతుంది అది? శాసనాల్ని చట్టాల్ని చేసే శాసనసభ్యులు మనం చేసిన శాసనాల్ని గౌరవించకపోతే ప్రజలు ఎందుకు గౌరవించాలి? అంటే రౌడీజం చేస్తాం, ఏమైనా చేస్తాం అనే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
వంద రోజుల పాలన టాపిక్ డైవర్ట్ చేసేందుకు లడ్డూ ఇష్యూ తెచ్చారని Jagan విమర్శించారు. అక్కడ అడ్డంగా బుక్ అయ్యేసరికి డిక్లరేషన్ టాపిక్ తెచ్చారని మండిపడ్డారు. ఇదంతా ట్రాష్ అని అన్నారు Chandrababu. డైవర్షన్ పాలిటిక్స్ Jagan నైజమన్నారు.
వంద రోజుల పాలన మీద టాపిక్ డైవర్ట్ చేస్తూ లడ్డూల టాపిక్ తీసుకొచ్చాడు. ఆ లడ్డూల టాపిక్లో Chandrababu నాయుడు అడ్డగోలుగా తప్పు చేసి గుడి పవిత్రతను దెబ్బతీస్తూ అడ్డగోలుగా దొరికి దొరికిపోయేసరికి మళ్ళీ ఈ టాపిక్ను డైవర్ట్ చేసేందుకు, లడ్డూల టాపిక్ను డైవర్ట్ చేసేందుకు కొత్తగా ఇప్పుడు డిక్లరేషన్ టాపిక్ తీసుకొచ్చి మళ్ళీ అది ఇంకొక రాజకీయం చేస్తూ ఉన్నారు.
టు డైవర్షన్ ఇంకా ఇప్పుడు వంద రోజులు అయింది, ఇంకా చాలా రోజులు ఉంది, అవన్నీ మాట్లాడదాం. దానికి నువ్వు తప్పు జరిగిందా, అపచారం జరిగిందా లేదా, నువ్వు పోవాలి, ఎళ్ళు, సంతకం పెట్టు, సింపుల్. లేదు మతం మార్చుకున్నావా అది చెప్పు, మతం మార్చుకుని చేసి, నథింగ్ రాంగ్. అవన్నీ ప్రొసీజర్స్ ఉంటాయి కదా. ఎందుకు ఇన్ని సంవత్సరాలకి ఇది ఇష్యూ అయింది? ఎప్పుడన్నా మాట్లాడాము ఇవన్నీ? ఆ స్టేజ్కి ఎందుకు తీసుకొచ్చారు? Is it right? ఒక సెక్యులర్ దేశంలో ఈ డిస్కషన్ రావడానికి కూడా ఎందుకు వచ్చింది? This is unfortunate. ఏది ఇలాంటి పాలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి ఇలాంటి జరుగుతున్నాయి.
నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా తప్పేంటి అని Jagan అన్నారు. నాడు నాలుగు గోడల మధ్య కాదు, బహిరంగ ప్రదేశాల్లోనూ చదువుకున్నా తమకు అభ్యంతరమే లేదన్నారు Chandrababu. ఎక్కడికెళ్ళినా అక్కడ మత ఆచారాల్ని పాటించాల్సిందని స్పష్టం చేశారు ఆయన. తిరుమలలో ఎందుకు పాటించరని మండిపడ్డారు Chandrababu.
నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
మధ్య బైబిల్ ప్రాక్టీస్ ఇస్తాను చేస్తానని, బయటకు వెళ్తే హిందూ మతాన్ని గౌరవిస్తానని. గుడ్. గౌరవించడం అంటే ఏంటి? ఆ టెంపుల్కి పోయినప్పుడు ఆ టెంపుల్లో ఉండే సాంప్రదాయాల్ని పాటించడం, అక్కడుండే ఆచారాల్ని అమలు చేయడం, ఆ నియమాల్ని నిబంధనల్ని తప్పకుండా ఉల్లంఘించకుండా పాటించడం అంటే మీరు వేరే.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.